Srikakulam జిల్లా పలాసలో ఇద్దరు వైసీపీ కార్యకర్తల కిడ్నాప్ స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలోని చిన్నబాడంలో నివాసముంటున్న ఇద్దరు వైసీపీ కార్యకర్తలను పోలీసుల పేరుతో ఇంట్రాగేషన్ చేశారు. పోలీసుల గెటప్లో రెండు కార్లలో వచ్చిన ఆగంతకులు కూర్మాపు ధర్మారావు, ఆంపోలు శ్రీనును కారులో ఎక్కించుకుని తీసుకెళ్లారు. ఆందోళనకు గురైన బంధువులు కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో పాటు డీఎస్పీ కార్యాలయానికి వెళ్లి అరెస్ట్ చేసిన తమ వారిని చూపించాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు. అయితే మాకేం తెలియదని పోలీసులు చెప్పడంతో బాధిత కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు పోలీస్ స్టేషన్ ఎదుట రాత్రి బైఠాయించారు, నిరసన తెలిపారు. వైసీపీ కార్యకర్తలు కూర్పపు ధర్మారావు, ఆంపోలు శ్రీనును కిడ్నాప్ చేశారని ఆరోపించారు. పోలీసులకు టీడీపీ నాయకులకు వ్యతిరేకంగా అప్పలరాజు నినాదాలు చేశారు. ఈ ఘటనపై న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. పోలీసులు చెప్పుడు మాటలు విని తమ వాళ్లను అరెస్ట్ చేయడం సరికాదనన్నారు.
అన్న ఏరియా నుండి కూర్మాపు ధర్మారావు అనే ఒక వ్యక్తిని, అలాగే మందస మండలం వివిఆర్పురంకు సంబంధించి అంపోలు శ్రీను అన్నటువంటి వ్యక్తిని, నలుగురు వ్యక్తులు, the seems to be ఇద్దరు యూనిఫామ్లో ఉన్నారు, మరొక ఇద్దరు సివిల్లో ఉండి ముందుగా చిన్నబాడం వ్యక్తిని అబ్డక్ట్ చేశారు. A P thirty A C one forty four అన్నటువంటి కారులో ఎత్తుకొని వెళ్ళారు. అక్కడి నుంచి హాఫ్ అన్ అవర్ తర్వాత అంపోలు శ్రీను అన్నటువంటి వ్యక్తిని కూడా ఇదే మాదిరి ఎలాంటి సమాచారం లేకుండా, ఎలాంటి నోటీస్ లేకుండా కుటుంబ సభ్యులు.